నిన్న లోక్సభలో ఆ మూడు బిల్లు ప్రవేశపెట్టినప్పుడు లోక్సభలో ఉన్న మంత్రులు ఎంత అల్లాడిపోయారండి.
इक्कीस सदस्य और उपसभापति द्वारा
అసలు పొలిటీషియన్ అంటేనే మంచోడు. ఇప్పుడే చెప్తున్నా, ఈ జన్మకు వాళ్ళే మన పొలిటీషియన్స్, ఈ జన్మకు వాళ్ళే మన పాలకులు. లేడీస్ అండ్ జెంటల్మెన్, డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఈ వీడియో ఆల్రెడీ మీ దాకా వచ్చి ఉంటుంది, మీ అందరికీ ఇన్ఫర్మేషన్ తెలిసే ఉంటుంది. కానీ కొంచెం అర్థమయ్యేలాగా క్లియర్గా చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. లోక్సభలో మన హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు మూడు బిల్లులు అయితే ప్రవేశపెట్టారు. Constitution one thirty amendment bill two thousand twenty five, government of union territory amendment bill two thousand twenty five, Jammu and Kashmir reorganisation bill two thousand twenty five.
अधिनियम उन्नीस सौ तिरसठ का संशोधन करने वाले विधेयक और दो हज़ार उन्नीस का और संशोधन करने वाले विधेयक को माननीय अध्यक्ष जी द्वारा नाम निर्देश किए जाने वाले इस सभा के
ఈ బిల్లుల యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రధానమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, సీఎం కావచ్చు, యూనియన్ టెరిటరీ సీఎం కావచ్చు, జమ్మూ అండ్ కాశ్మీర్ సీఎం కావచ్చు, వీళ్ళు ఎవరికైనా సరే ఐదేళ్ళ నుంచి పదేళ్ళు పైగా ఎక్కువ శిక్ష వీళ్ళకి ఆపాదిస్తే కనుక, వీళ్ళు కానీ జైల్లో ముప్పై రోజులు కానీ ఎక్కువ రోజులు ఉంటే కనుక వీళ్ళ పదవి ఉష్ అంతే, పెద్ద ఏం లేదు. దీనికి ఓ అల్లాడిపోయే మొత్తం లోక్సభలో ఉన్న మినిస్టర్లు అందరూ కూడా అల్లాడిపోయారు. వాళ్ళ పదవి మళ్ళీ వాళ్ళకి ఎప్పుడు వస్తుంది? వాళ్ళు ఏ నేరం చేయలేదు, వాళ్ళు నిర్దోషి అని ఎప్పుడైతే నిరూపించుకుంటారో వాళ్ళకి ఆటోమేటిక్గా రాజ్యాంగంలో ఏవైతే రూల్స్ ఉన్నాయో దాని ప్రకారంగా ఆటోమేటిక్గా వాళ్ళ పదవి వాళ్ళకి తిరిగి వస్తుంది, అంతే. లోక్సభలో ఈ చర్చ జరుగుతుండగా మన కాంగ్రెస్ ఎంపీ కేసీ వేణుగోపాల్ గారు ఒక ఇంట్రెస్టింగ్ చర్చ తీసుకుని రావడానికి ప్రయత్నం అయితే చేశారు.
B J P people are telling this bill is to bring morality of morality in politics. Can I ask a question to the Honorable Home Minister? When he was the Home Minister of Gujarat, he had been arrested, sir. Whether he took the morality of that point of time? Whether he took the morality of that point?
ఆయన ఏం అడిగారంటే, మన హోమ్ మినిస్టర్ అమిత్ షా గారిని, మీరు గుజరాత్ హోమ్ మినిస్టర్ కింద ఉన్నప్పుడు ఒక ఎన్కౌంటర్ కేసులో మీరు జైలుకి అయితే వెళ్ళారు, మరి ఆ సమయంలో మీ పదవి పోయిందా? మరి ఇది ఎక్కడ న్యాయం? అది పాయింటే కదండి ఆయన తీసుకుని వచ్చిన పాయింట్. దానికి ఆ విషయానికి అమిత్ షా గారు చాలా ఘాటుగా అయితే ఇచ్చారు సమాధానం.
माननीय अध्यक्ष जी, मैं रिकॉर्ड क्लियर करना चाहता हूं। मुझ पर झूठे आरोप लगाए तब अरेस्ट होने के पहले मैंने नैतिकता के मूल्यों का हवाला देकर इस्तीफा भी दिया और जब तक और जब तक मैं कोर्ट से निर्देश नहीं हुआ, कोई संविधान पद मैंने स्वीकार नहीं किया।
ఆయన ఏమన్నారంటే, అవును నేను జైలుకి వెళ్ళిన విషయం కరెక్టే, కానీ జైలుకి వెళ్ళే ముందు నేను పదవిని వదిలేసా. కాంగ్రెస్ నాయకుల్లాగా జైలుకి వెళ్ళినా కూడా పదవుల్లో అయితే కంటిన్యూ అవ్వలేదు. ఫైనల్గా ఆయన కన్క్లూజన్ ఏంటంటే, అమిత్ షా గారిది జైల్లో ఉండగా ముప్పై రోజులు పైగా జైల్లో ఉండగా పదవిలో ఎవరైతే కంటిన్యూ అవుతున్నారో వాళ్ళు జైల్లో ఉండి పాలించడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పిన విషయం అయితే ఇది. ఇప్పుడు ఆ మూడు బిల్లుల యొక్క స్టేటస్ ఏంటంటే అది జేపీసీకి ట్రాన్స్ఫర్ అయితే అయ్యింది. సో గాయ్స్, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ కామెంట్ కూడా పెట్టండి. మా రాబోయే రోజుల్లో ఎటువంటి వీడియోస్ పెడితే బాగుంటుంది అనేసి నాకు సజెషన్ ఇస్తే నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది, నాకు ఇంకా హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you. Bye.